ఆల్ ఇండియా కిసాన్ సంఘ్ తొంభైవ ఆవిర్భావ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆత్మకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆత్మకూరు మండల మాజీ అధ్యక్షుడు సీనియర్ రైతు చేవూరు రామకృష్ణారెడ్డి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణ ప్రముఖ న్యాయవాది కెవి శేషారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో రైతాంగం ఎదుర్కొంటున్న పలు సమస్యలను ప్రస్తావించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమయ్యారని, బడ్జెట్లో సాగునీటి రంగానికి, వ్యవసాయ రంగానికి తగినన్ని నిధుల కేటాయింపులు ఇవ్వడం లేదని, దీంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, రైతులంతా ఐక్యంగా ఉండి పోరాడితే తప్ప సమస్యల పరిష్కారం కావని తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, కౌలు రైతు రైతు జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీపతి, కుల వివక్ష పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆత్మకూరు మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృష్ణమోహన్, కృష్ణప్రసాద్ పాల్గొన్నారు.
తొంభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి కూడా ఈ రైతు సంఘం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. దానిలో భాగంగానే ఆత్మకూరులో కూడా మనం పార్టీలకు అతీతంగా తెలుగుదేశం రైతులైతేనేమి, మిగతా తటస్థంగా ఉండే రైతులైతేనేమి, ఆర్డర్ ఆర్డర్.
ఏఐకేఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ మనం ఈ జెండాను ఎగరేసుకుంటున్నాం. రైతు సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నవి, ఇవి ఇంకా అవే కొనసాగుతూనే ఉన్నవి. ఈ రోజు కూడా రైతులు అనేక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నారు. అత్యంత మన దేశంలో ఇంతవరకు ఏ ఉప ఏ ఎటువంటి ఉపద్రవం వచ్చినప్పటికీ కూడాను ఈ దేశ యొక్క ఆర్థిక వ్యవస్థను నిలబెడుతున్నది రైతులే. కానీ ఎన్ని ఉపద్రవాలకు కూడా బలవుతున్నది కూడా రైతులే. అందువల్ల ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెడుతున్నటువంటి రైతుకు అండగా మొత్తం రైతులందరూ ఒక ఒకటయ్యి వాళ్ళు పండించేటువంటి పంటకి గిట్టుబాటు ధర ఉండాలని, వాళ్ళు వాళ్ళు పండించేటువంటి మొత్తం వ్యవసాయ వ్యవసాయ భూములకు నీరు అందాలని, వారి వ్యవసాయానికి తగినటువంటి సబ్సిడీలు అందాలని, వారి వ్యవసాయానికి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం ఇవ్వాలని, ఆ రకంగా వాళ్ళు పండించిన పంటను గిట్టుబాటు ధర ఇచ్చి ఆ రకంగా ఈ మొత్తం ఈ దేశం యొక్క వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయకపోయినట్టయితే, ఇది ప్రధానంగా వ్యవసాయకమైనటువంటి దేశం కాబట్టి ఈ దేశం ముందుకు పోవాలన్నట్టయితే వ్యవసాయం తప్ప మరో మార్గం లేదు. ఈ మధ్య కాలంలో సుమారు అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆదాయం కలిగినటువంటి వ్యవసాయ రంగం మీద ఈ రోజున ప్రపంచ కుబేరుల కన్ను పడిందని, దానికి అనుగుణంగా ప్రభుత్వ విధానాల్లో మార్పులు వస్తున్నాయనేటువంటి అనేక వార్తలు వస్తున్నాయి. ఈ రోజు కూడాను ఉండే బిత్తులకు చాలా మందికి తెలుసు రోజువారీ సమస్యలు ఏమిటనేటువంటిది. వీటన్నిటి మీద మొత్తం రైతులు ఏకోన్ముఖమై రాజకీయాలు పక్కన పెట్టి తమ నేలను కాపాడుకోవడానికి, తమ వృత్తిని కాపాడుకోవడానికి, తమ యొక్క ఆదాయాన్ని కాపాడుకోవడానికి, ఈ రోజున రైతుకు ఉన్నటువంటి వారి గుర్తింపును నిలబెట్టుకోవడానికి అందరూ కలిసి కృషి చేయవలసిందిగా మనమందరం మొత్తం రైతు సోదరులకి విజ్ఞప్తి చేస్తూ నేను విరమిస్తున్నాను.